అవునులా, మీకు సౌందర్య గుర్తుకుందిగా? గీ కాలం యూత్కి తెలియదు కానీ 90s కిడ్స్కి అయితే బగ్గెరికే. గప్పట్ల ఏ సినిమా చూసినా సౌందర్య ఉండేది. టాలీవుడ్లో తోపు హీరోయిన్లను వెనక్కి నెట్టి సౌందర్య వరుస సినిమాలు పెట్టి చేసింది. ఇక సౌందర్యకు నూరెళ్లు నిండక ముందే దురదృష్టవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో కాలం చేసిందిలా. ఇప్పుడు ఆమెది సహజ మరణం కాదని టాలీవుడ్ తోపు హీరో ఆమెను హత్య చేయించాడని ఇప్పుడు ఓ వ్యక్తి ఫిర్యాదు చేసిండ్రుల్లా. ఇక ఈ వార్తకి ఇప్పుడు టాలీవుడ్లో ప్రకంపనలు అయితే సృష్టించిందిలా. మరిగా ముచ్చటేందో ఓ పారి చూద్దాం పారి.
హా వచ్చిండ్రా ఉల్లా. టాలీవుడ్ కలెక్షన్ కింగ్ Mohan Babu గురించి పని కట్టుకొని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత కొన్ని రోజుల సంధి సినిమా వార్తల కన్నా కుటుంబ వార్తలతోనే Mohan Babu అయితే తరచు వార్తల్లోనైతే నిలుస్తుండు. ఇక గప్పట్ల Mohan Babu ఫ్యామిలీలా మంచు మనోజు ఇటు మంచు విష్ణు మధ్య వైరం ఎట్లయిందో చెప్పనక్కర్లేదు కదా. వాళ్ళిద్దరు కొట్టుకున్న వీడియో అప్పట్ల తెగ వైరల్ అయిపోయింది పోరి. ఇక ఇప్పుడు తెలుగు సీనియర్ నటి సౌందర్యను మోహన్ బాబే చంపించాడని చిట్టిమల్లు అనే వ్యక్తి ఫిర్యాదు చేసిండు. ఇక మోహన్ బాబును అరెస్ట్ చేయాలంటూ సామాజిక కార్యకర్త ఎదురుగట్ల చిట్టిమల్లు డిమాండ్ చేస్తుండు. అంతేకాదుల్లా మోహన్ బాబుపై సంచలన వ్యాఖ్యలు సుత చేసిండు. ఇక నటి సౌందర్య ఆమె తమ్ముడు దుర్మరణానికి మోహన్ బాబే కారణమని ఆరోపించిండు. ఇక మోహన్ బాబే వాళ్ళిద్దరు చనిపోయేలా చేశాడని చిట్టిమల్లు అయితే ఆరోపించిండు. ఇక జల్పల్లిలోని 6 ఎకరాల ఫామ్ హౌస్ సౌందర్యదని దాన్ని తనకు విక్రయించాలని Mohan Babu కోరిండంట. కానీ అందుకు అంగీకరించకపోవడంతోని సౌందర్య చనిపోయేలా చేశాడంటూ కీలక వ్యాఖ్యలు చేసుకొచ్చిండు. సౌందర్య మరణానికి మంచు మోహన్ బాబుపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. జల్పల్లిలోని Mohan Babu ఫామ్ హౌస్ ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అంటున్నాడు. ఇక ఇదే డిమాండ్ తోని ఒకటి కాదు రెండు కాదు ఏం తక్కువ 7015 రోజుల పాటు దీక్ష చేసిండు. అంతేకాదుల్లా ఈ విషయంలో నిజ నిజాలు తేల్చి మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్కు ఫిర్యాదు చేసిండు. సౌందర్యకి ఇంకా పరిహారం ఇవ్వలేదని న్యాయం చేయాలని పట్టుబడుతున్నారు. సౌందర్య భర్త రఘునితో పాటు మోహన్ బాబుపై సిబిఐ విచారణ చేపట్టాలని సామాజిక ఉద్యమ నేత ఎదురుగట్ల చిట్టుమల్లైతే డిమాండ్ చేస్తున్నారు. ఇక 2004 ఏప్రిల్ 15న హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య ఆమె తమ్ముడు మరణించారు కదా. ఇక దీనికి బాధ్యుడు మోహన్ బాబే అనేది ఎదురుగట్ల చిట్టిమల్లు వాదన. మరి ఏం జరుగుతుందో చూడాలే.
మంచు Mohan Babu ఇంటి దగ్గర దీక్ష చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మిత్రులారా. హైదరాబాదు శంషాబాద్ జల్లిపల్లి గెస్ట్ హౌస్ మరి సౌందర్యదే గతంలో మరి ఆక్రమించుకొని అన్యాయంగా సౌందర్య గారిని చంపించిన విషయం మీ అందరికీ తెలుసు. మరి నేను ఇక్కడ మరి 700 రోజులు కూడా దీక్ష చేయటం మరి పూర్తి అయిపోయింది మిత్రులారా. మా ఇంటి దగ్గర 2 సంవత్సరాలకు మించింది. మరి నేను హైదరాబాద్ జల్లిపల్లి గెస్ట్ హౌస్ శంషాబాదు మరి మంచు Mohan Babu కాడే ఆ ఇంటి దగ్గరే మరి నేను దీక్ష చేయటానికి నిర్ణయించుకున్నాను. మరి 2-3 రోజుల్లో వెళ్తున్నాను హైదరాబాదు. మరి మీడియా మిత్రులు అందరూ సహకరించాలి. సోషల్ మీడియాలో అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. మరి ఆ సౌందర్య తల్లిని ఆ ఉసురు పోసుకున్న ఈ మంచు మోహన్ బాబుకి ఖచ్చితంగా మరి ఆయనకి పాపం తలిగి కొంత ఇప్పటికి బాధపడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడే వరకు ఆ నుంచి నేను కదలనని, మంచు mohan babu ఇంటికా నుంచి నేను కదలను. మోహన్ బాబుకి శిక్ష పడాలి. మరి ఆ జల్లిపల్లిలో ఉన్న గెస్ట్ హౌస్ 6 ఎకరాలు సౌందర్య గారిది, మరి అది గవర్నమెంట్ వారు సాధనపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను మిత్రులారా.